హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నది spring onion boiled egg curry అండి. నేను ఎప్పుడు కూడా బాయిల్డ్ ఎగ్ కర్రీ కానీ పులుసు కానీ చేస్తే ఉల్లిగడ్డలు వేసి చేసేదాన్నండి. ఫస్ట్ టైం స్ప్రింగ్ ఆనియన్స్తో చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం ఎగ్గుతో కలిపి తిన్నా, వట్టి గ్రేవీనే తిన్నా కూడా ఆ టేస్ట్ మనం నోట్లో గ్రేవీ ఇలా పెట్టుకోగానే అలా కరిగిపోతున్నట్టు అంత టేస్టీగా ఉందండి. ఈ బాయిల్డ్ ఎగ్ గ్రేవీ కర్రీని మనము అన్ని రకాల రోటీలోకి, అన్ని రకాల రైస్ ఐటమ్స్తో కూడా తీసుకోవచ్చండి. అన్నిట్లకి బాగా సూట్ అవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేనైతే ఇలా చపాతీ చేసి పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు తింటూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయండి. ఎప్పుడు ఉల్లిగడ్డతో చేస్తూ ఉంటాము, అది మనకు వేరే రుచి అనిపిస్తుందండి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ నేను 3 కట్టలు తీసుకున్నానండి. వీటిపైన ఆకులన్నీ తీసి శుభ్రంగా వలిచేసుకొని ఈ మధ్యలో లేతగా ఉండే కాడను మాత్రమే చిన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఈ కర్రీ కోసం నేను 6 కోడిగుడ్లని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. వీటికి ఘాట్లు పెట్టి అక్కడక్కడ కొద్దిగా నూనెలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఒక 2 నిమిషాలు చిన్న మంట పైన బాగా వేయించుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయడం వల్ల ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లో మరి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. మనకు గ్రేవీకి సరిపోయేలాగా వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అండి, నేను మెత్తగా దంచి పెట్టుకున్న, అల్లం వేయట్లేదు. ఇలా వెల్లుల్లి వేసి బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ ముక్కలు, ఉల్లికాడలు ఇవన్నీ వేసుకోవాలండి. ఈ ఉల్లికాడలు చాలా లేతగా ఉన్నాయండి, త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేస్తున్నాను. ఉప్పు పసుపు కూడా మీరు తగినంతే వేసుకోవాలి. ఇది మగ్గిన తర్వాత టమోటో ప్యూరీ, టమోటోలు అయితే ఒక 4 తీసుకొని నూనెలో బాగా వేయించి దాంట్లో పల్లీల పొడి, నువ్వుల పొడి కలిపి వేసానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కూరకు సరిపోయేంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత కొన్ని నీళ్లు వేసుకుందాం. మనకు గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంతే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్ పైన మరొక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ప్లేట్ పెట్టేసుకుందాము. ఈ స్ప్రింగ్ ఆనియన్ కర్రీ అయితే చాలా బాగుందండి. నాకు ఫస్ట్ టైం చేసినా కూడా ఇంత రుచిగా అనిపించింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా దగ్గరకు అయ్యాయి కదండి. మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ దీంట్లో వేసుకుందాము. మనం ఇదే గ్రేవీతో పన్నీర్ వేసుకోవచ్చు, లేకపోతే శనగలు ఉడకబెట్టి వేసుకోవచ్చు, తర్వాత మీల్ మేకర్ కానీ ఇలాంటివి కూడా వేసి ట్రై చేయొచ్చండి. అది కూడా ట్రై చేస్తాను. ఇప్పటికైతే ఇది చేశానండి, చాలా బాగుంది. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఒక నిమిషం బాగా దీంట్లో ఉడకనిస్తే ఈ మసాలా అంతా కూడా ఎగ్స్ బాగా పట్టేసుకుంటాయండి. అంతే అండి, మన బాయిల్డ్ ఎగ్ కర్రీ ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో చేసింది చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని ఇలా కలిపేసి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము.
అంతే ఫ్రెండ్స్, ఎప్పుడు ఉల్లిగడ్డతో ట్రై చేస్తూ ఉంటాం కదా, ఒకసారి స్ప్రింగ్ ఆనియన్స్తో ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మీకు ఈ పద్ధతి నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మనం రైస్తో తిన్నా కూడా టేస్ట్ బాగుందండి. ఎప్పుడు ఉల్లిగడ్డలు వేసి చేస్తూ ఉంటాం కదండి. అసలు స్ప్రింగ్ ఆనియన్స్తో ఇంత టేస్ట్ ఉంటుందని నాకు తెలియదండి. అవి చాలా లేతగా ఉంటాయి. అందులో మనం పైన ఆకులన్నీ తీసేసి ఆ ఉల్లిగడ్డకు మధ్యలో వస్తుంది కదండి లేతది మొలకలాగా, అది మాత్రమే లేతగా ఉన్నది కట్ చేసి వేసుకోవాలండి. చాలామందికి తెలియదని అనుకుంటున్నానండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. అయితే ఈరోజు మా టిఫిన్ ఇలా స్ప్రింగ్ ఆనియన్ బాయిల్డ్ ఎగ్ కర్రీతోటి చపాతీ చేసుకొని తిన్నామండి, చాలా బాగుంది. మీకు నేను చేసిన పద్ధతి నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.